Preview.
టిక్కెట్ల కేటాయింపు కాలమిది. నేతల్లో అలజడి మొదలు. ఎవరు ఏ మాటన్నా ఉలిక్కిపడటం, దానికి భారీగా కౌంటర్లు ఇవ్వడం, చీమ చిటిక్కుమన్నా పాములా బుసకొట్టే నైజం. ఇప్పుడు అవే బుసలు గసలు ఆంధ్ర రాష్ట్రమంతా వినిపిస్తున్నాయి. రాజకీయ చైతన్యం వెల్లివెరిసే కడప జిల్లాలో అయితే సరే సరి. ఎవరో ఏదో అన్నారని టిటిడి చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ గట్టిగానే ఎడాపెడా పంచులు ఇచ్చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకే కాదు, వరుసగా ఇరవై ఐదేళ్ల పాటు మైదుకూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవుతానని కార్యకర్తల సాక్షిగా తేల్చేశారు. ఆయన అంత గట్టిగా ఎందుకు అనాల్సి వచ్చిందో మీరు చూడండి.
ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో కార్యకర్తలకు ఒక అపోహ అనేది సృష్టించడం జరిగింది. దానికి ఫుల్ స్టాప్ పెట్టే ఉద్దేశంతో నాయకులను పిలిపించి ఈ అపోహలన్నీ నమ్మవద్దు, ఇవన్నీ అపోహలు అబద్ధము అని చెప్పేదాని మీద ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. స్పష్టతగా ఇవాళ చెప్పడం జరిగింది. ఇక్కడ మేము రెండు వేల పదకొండులో రాజకీయం రావడం జరిగింది. రెండు వేల పదకొండు అంటే అప్పుడు నాకు రాజకీయంలో ఏబిసిడీలు కూడా తెలియదు. అటువంటి టైంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు మైదుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. దాని మూలంగా అప్పటి నుంచి రాజకీయంలో ఉంటూ రెండు వేల పద్నాలుగులో పోటీ చేయడం జరిగింది. చేసినప్పుడు కూడా సుమారు మా నియోజకవర్గ ప్రజలు డెబ్బై ఆరు వేల ఓట్లు నాకు వేయడం జరిగింది. అంటే నేను కొత్తగా వచ్చినా కూడా నాకేమి అవగాహన లేకుండా కూడా కార్యకర్తలు బ్రహ్మాండం వేసి లాస్ట్ పదివేల ఓట్లలో ఓడిపోవడం జరిగింది, జరిగినటువంటి విషయం. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి మేము కార్యకర్తల్లో కంటిన్యూగా సేవ చేసుకుంటూ కార్యకర్తకు అన్ని పనులు చేసుకుంటూ మేము కార్యకర్తల్లో ఎల్లవేళ ఉంటూ ముందుకు పోతూ వచ్చాము. అప్పటి నుంచి మా నియోజకవర్గానికి సుమారుగా లెక్కేస్తే తొమ్మిది వందల కోట్ల వరకు కూడా పనులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కానీ ఇంత ముందు ఉన్నటువంటి నాయకులు పర్సెంటేజ్ తీసుకుని పనులు చేసేవాళ్ళు. మా కార్యకర్తలు ఎక్కడ కానీ నష్టపోకూడదనే ఉద్దేశంతో ఎక్కడైనా పర్సెంటేజ్ విషయం లేకుండా అవినీతికి అవకాశం లేకుండా కార్యకర్తలు నాకు ధ్యేయంగా ముందుకు పోతూ ప్రజల అభివృద్ధి కోసం చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రక్రియ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గమనించి మేము అడగకుండా కూడా మా నియోజకవర్గానికి తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు మెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. బోర్డు మెంబర్ ఇవ్వాలంటే ఎన్నో రికమెండేషన్లు ఉంటే ఇచ్చేది కష్టం. అయినా కూడా నేను ఒక్కరోజు కూడా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడగలే. అయినా కూడా మమ్మల్ని పిలిచి ఇక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధిని గమనించి మాకు ఇవ్వడం జరిగింది.
తిరుమల తిరుపతి చైర్మన్ తిరుమల తిరుపతి చైర్మన్ పదవి అంటే ఎంతో గొప్ప పవిత్రమైనటువంటి పదవి. ఆ పదవి రావాలంటే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, ఆ చంద్రబాబు నాయుడు ఆశీస్సుల వల్లే మాకు ఈ పదవి రావడం జరిగింది. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మాకు ఇవ్వడం జరిగిందంటే మా నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తున్నటువంటి గమనించి, ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరు గమనించి ఇవన్నీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం కల్పించారు. వచ్చాము. ఈ మధ్య కొంతమంది నాయకులతో ఏదో అపోహలు చెప్తూ, ఏదో టికెట్ గురించి ఏదో అపోహలు చెప్తూ మా కార్యకర్తలు మైండ్ గేమ్ చేయడం జరిగింది. ఆ మైండ్ గేమ్ ఎవరు నమ్మవద్దు. ఈ వైకాపాలు చేస్తున్న ప్లాన్ ఏంటంటే మరీ మైండ్ గేమ్ చేస్తారు. ఆ మైండ్ గేమ్ ఎవరు నమ్మవద్దు అని చెప్పే ఉద్దేశంతో ఈరోజు కార్యకర్తల మీటింగ్ పెట్టి ఈరోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా విషయంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయంలో ఉంటాము, రాజకీయంలో పోటీ చేస్తాము. రెండు వేల పంతొమ్మిది ఒకటే కాదు, ఇప్పటి నుంచి ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో కంటిన్యూ ఉంటాము. అవి ఎవరు ఎవరు నమ్మవద్దని చెప్పి మా కార్యకర్తలకు కరాఖండిగా చెప్పడం జరిగింది. దాంట్లో టికెట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండు వేల పద్నాలుగులో మేము ఏ రకంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశం ఇచ్చారు, ఇక్కడ కూడా కంప్లీట్గా ఇస్తారు. ఖచ్చితంగా మా కార్యకర్తలు మేము అభివృద్ధి చేసినాం కాబట్టి మా కార్యకర్తలు కూడా బ్రహ్మాండంగా పట్టం కడతారు. దానికి ఎటువంటి అపోహలు నమ్మవద్దని చెప్పి మా కార్యకర్తలు తెలియజేసుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా ఎలక్షన్ల పోటీలు నిలబడతాము. రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా మా కార్యకర్తలు గెలిపిస్తారు. దానికి ఎటువంటి అపోహలు వద్దని చెప్పి ఈరోజు కరాఖండిని మా కార్యకర్తలు చెప్పడం జరిగిందని చెప్పి ఈ సమావేశంతో ఈరోజు చెప్ప మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్ ఉన్నా కూడా ఎన్నో పథకాలు తేవడం జరిగింది. ఇప్పుడు డబ్బులు లేని పరిస్థితుల్లో పింఛన్ కూడా రెండు వేల వేలు పెంచడం జరిగిందంటే చాలా ఒక కొత్త చరిత్ర చరిత్రాత్మకమైన విషయం అది. కాబట్టి అభివృద్ధి చేస్తే ఖచ్చితంగా ప్రజలు పట్టం కడతారు. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ అభివృద్ధి చేసిన పథకాలన్నీ మా ప్రజలు తెలుసు కాబట్టి మొన్ననే తెలంగాణలో అభివృద్ధి చేశారు కాబట్టి కేసీఆర్కి ఏ రకంగా పట్టం కట్టారు, కేసీఆర్ కన్నా పది అంతలు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా నియోజక మా స్టేట్ ను బ్రహ్మాండంగా అభివృద్ధి పథకాలు తీసుకున్నాడు, సంక్షేమ పథకాలు బ్రహ్మాండం చేశారు, పది అంతలు చేశారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈసారి ఖచ్చితంగా గెలిపిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రావడం ఖాయము. మైదుకూరు నియోజకవర్గ ప్రజలు కూడా అభివృద్ధి ఎవరు చేసినారో వారికి పట్టం కట్టడం ఖచ్చితము అని చెప్పి నేను తెలియజేస్తాను.